అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ రోజు నుంచి వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇప్పటి నుంచి ఏ ఎన్ని గంటల నుంచి వేయబోతున్నారు, అలాగే రైతు నేస్తం కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నారు, ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఈరోజు రైతు నేస్తం కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు మూడు గంటలకైతే ప్రారంభించబోతున్నారు. రైతు నేస్తం పథకం ఏంటిది అని అంటే, రైతులకు చాలామందికి ఎరువుల గురించి, యంత్రాల గురించి, డ్రోన్ల గురించి ఎటువంటి అవగాహన ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది చదువుకోని వారే ఉంటారు, కొంతమంది చదువుకున్న వారు ఉంటారు, ప్యాషన్ కొద్దీ చేస్తూ ఉంటారు వ్యవసాయం. అయితే ఎవరైతే చదువుకోని వారు ఉంటారో వారికి ఏ ఎరువుల మందులు వాడాలి, ఏ పురుగుల మందులు వాడాలి, అలాగే యంత్రాలు ఎలాంటివి వాడాలి, సో మధ్యలో దళారులు వీళ్ళందరినీ నమ్మి వారు ఏ విత్తనాలు అయితే వేస్తున్నారో అయ్యే వేస్తున్నారు. వాళ్ళకంటూ ఒక సొంత డిసిజన్ కానీ, వా పురుగుల మందు కొట్టడానికి వారికంటూ ఒక సొంత ఆలోచన కానీ ఉండట్లేదు. సో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి విలేజ్కి, ప్రతి గ్రామానికి కూడా ఒక కేంద్రం లాంటిది ఏర్పాటు చేసి అక్కడ ఒక అధికారిని పెట్టి వారికి ఏదైతే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం, అంటే ఏ విత్తనాలు వేయాలి, ఏ ఎరువులు వేయాలి, డ్రోన్స్తో ఎలా స్ప్రే చేయాలి, డ్రోన్తో వేరే వాళ్ళు స్ప్రే చేస్తున్నారు, ఏ మోతాదులో స్ప్రే చేయాలి, ఇలాంటివన్నీ కూడా పరికరాల గురించి వివరించడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వానాకాలం సీజన్ ఉన్న వరి నాట్లు స్టార్ట్ అయినాయి కనుక ఈ రోజు నుంచి మ్యాక్సిమం ఏదైతే వానాకాలం సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు ఉన్నాయో అవి కూడా ప్రభుత్వం ఖాతాలో జమ చేయడానికి అయితే సిద్ధపడుతుందని వార్తలు అయితే వినపడుతున్నాయి. ఆల్రెడీ మనకి ఈ యొక్క రబీ సీజన్ సంబంధించినటువంటి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడలేదు. వారికి ఈ మధ్యలో ఎప్పుడైనా ఒకేసారి విడుదల చేస్తామన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా చెప్పారు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న వరకు కొద్ది మందే, జస్ట్ ఒక ఇరవై ముప్పై మంది ఉండొచ్చు అని వారు చెప్పడం జరిగింది. సో ఒకవేళ వంద రెండు వందల మంది ఉన్న ఇబ్బంది ఏం లేదు ప్రభుత్వానికి. ఒక్కసారి కొడితే బటన్ ఓ ముప్పై కోట్లు నలభై కోట్లు వాళ్ళు ఖాతాలో పోతాయి, వాళ్ళు పక్క పోతారు. ఎవరైతే అర ఎకరం, పావు ఎకరం, ఒక ఎకరం ఉన్న వాళ్ళు ఉన్నారో చాలామంది ఉన్నారు, వాళ్ళకు వేయడానికి మినిమం ఐదారు రోజులు పడుతుంది ప్రభుత్వం. సో ఈ రోజు కానీ ఒకవేళ విడుదల చేయడం ప్రారంభించినట్లయితే మనకైతే వారం రోజుల్లో మొదటి ఎకరం అలా పడటం జరిగింది. నిన్న కూడా భట్టి విక్రమార్క గారు, అలాగే ఈ యొక్క నిర్మాణ శాఖ మంత్రి ఉన్నారు కదా, ఖమ్మం సంబంధించినటువంటి మంత్రి, వారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట, ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడతాయని. సో ఖచ్చితంగా రైతులు మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీరు వెబ్ ల్యాండింగ్లో ఉన్నారు లేదా, అలాగే మీకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందా లేదా అనిపిస్తే, ఎందుకంటే డైరెక్ట్ బ్యాంక్ త్రూ వేస్తారు. అలాగే మీ యొక్క ఏవైతే ఈ యొక్క పొలానికి సంబంధించినటువంటి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వాట్సాప్లో దీన్ని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Thank.